Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఉదయం నాలుగుకే లేసాను ఈరోజు. ఈరోజు వచ్చేసి అమ్మవారికి అభిషేకం చేద్దామని చెప్పేసి ముందుగానే లేసాను. అలాగే ఈరోజు వచ్చేసి మనకు సరస్వతి అమ్మ పుట్టినరోజు కూడా ఉంది కాబట్టి రెండు కలిసి వస్తాయని చెప్పేసి ఈరోజు ఉదయం లేసాను అనమాట. యాక్చువల్గా నాకు గుర్తుకు లేదు వసంత పంచమి అన్న విషయము, కానీ నేను పూజ చేసేటప్పుడు గుర్తుకొచ్చిందనమాట. ఈ మొక్క అయితే అసలు ఒక చిన్న మొక్క నాటిన అంతే, కండమ అంటే ఏమంటారు కదా, అది అసలు ఎంత పెద్దగా పాకిపోయిందంటే తీగ వస్తూనే ఉందన్నమాట. ఇంకా పొద్దున్నే కసులు కొట్టి బండలు తుడిచి ఇంటి ముందర ఇట్లా రంగులతో కడప పైన ముగ్గులు వేసుకుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందంటే అసలు ఆ ప్రశాంతతనే వేరబ్బా. తెల్లవారేసరికల్లా పూజ చేసుకుంటే ఉండేంత ప్రశాంతత మనం ఎంత ఎండబడి పూజ చేసుకున్నా ఉండదు. పూజ చేస్తాము కానీ అది తెల్లవారుజామున చేసిన పూజ ఉండేంత సంతోషం ఇంకొకటి ఉండదు. ఈ అలంకరణ వచ్చేసి నిన్న చేసినటువంటి అలంకరణ అనమాట. చామంతి పువ్వులు ముద్దుగా పెట్టుకుంది, ఒక్క పువ్వు కూడా కింద పడిపోకుండా పెట్టుకొని కూర్చుందనమాట అమ్మ. ఇంకా ఈరోజు ఈ పువ్వులన్నీ తీసేసి కొత్త పువ్వులతో అమ్మకి అలంకరణ అయితే చేసుకుందాం. ఫ్రిడ్జ్ కారుతూనే ఉంది. ఇప్పుడే బండలు తుడిసి అయితే వెళ్ళి స్నానం చేసి వచ్చానా, మళ్ళీ కారింది. ఒక్కసారి అది నీళ్లు కారడం మొదలుపెట్టింది అంటే ఇంకా కారుతూనే ఉంటుంది. ఎన్నిసార్లు తుడిచినా నీళ్ళు వస్తూనే ఉంటాయి. పొరపాటున చూసుకోలేదంటే కనుక కాలు జారి కింద కూడా పడతామన్నమాట, అంత కారుతూనే ఉంటుంది. పొద్దున్నే వంటింట్లో కూడా నీట్గా పెట్టుకుంటాం కాబట్టి రాత్రి క్లీన్ చేసి ఆ ప్రశాంతతనే వేరుగా ఉంటుంది. వంటింట్లోకి వచ్చి ఆ స్టవ్ను కానివ్వండి, గ్యాస్ పొయ్యి దగ్గర ఉండేటటువంటి ఆ బండను కానివ్వండి, అదంతా చూసుకుంటే కూడా ఆ నీట్గా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా దేవుడి పువ్వులన్నీ తీసేసి ఈరోజు మనం అమ్మవారికి అభిషేకం అయితే చేసుకుందాము. ఈ చామంతి పువ్వులు అయితే అసలు వాడిపోనే లేదు, నాకు అసలు తీయాలని కూడా అనిపిస్తలేదు ఫ్రెష్గా ఉన్నందువల్ల, కానీ తప్పదు తీయాల్సిందే, ఎందుకంటే పెట్టిన పువ్వులను అలాగే ఉంచాం కదా. నిర్మాల్యం తీసేయాలి మార్నింగ్ కంపల్సరీ, కానీ పువ్వులు ఒక్కొక్కసారి భలే ఫ్రెష్గా ఉంటాయి. సో ఈరోజు వచ్చేసి వసంత పంచమి కాబట్టి వసంత పంచమి ప్లస్ శుక్రవారం, శుక్రవారం కంపల్సరీ అమ్మవారికి అభిషేకం చేసుకుంటాను ఖచ్చితంగా, విగ్రహాలందరికీ కూడా. అలాగే కామాక్షి అమ్మ, వారాహి అమ్మ, లక్ష్మీ అమ్మ అందరూ తాంబంలో మంచి గుచ్చుంటారు. అందరికీ పసుపు కుంకుమలతో గంధంతో మంచిగా అభిషేకం అయితే చేసుకుంటాను. అభిషేకం చేసే రోజు మాత్రం ఖచ్చితంగా త్రీ థర్టీకే లేస్తాను. ఎందుకు అంటే త్రీ థర్టీకి లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యేసరికి ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. ఫోర్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ చేశాను అంటే సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది నా పూజ అయిపోయేసరికి. అందుకని కంపల్సరీ ఏకుని లేస్తా. ఇంక ఇలా కూర్చొని ఉంటారు మంచిగా గంధం నీళ్ళతోని కుంకుమ పసుపుతోని అభిషేకం చేసుకుంటూ అమ్మవారి లలిత సహస్రనామం కానివ్వండి, లేదంటే కనుక శ్యామల దండకం కానివ్వండి, ఇలా ఏదో ఒకటైతే పెట్టుకుంటాను. యూట్యూబ్లో ఒక పాట ఉంది, అమ్మ రావమ్మ లలితమ్మ రావమ్మ అని. ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం. ఆ పాట కానీ పెట్టుకుంటాను. లేదంటే కనుక కామాక్షి సుప్రభాతం ఉంటుంది కదా, అట్లా ఏదో ఒకటి పెట్టుకొని వింటూ నాకు వస్తే నేను పాడుకుంటూ, ఒకవేళ రాలేదనుకోండి శ్రీమాత్రే నమః అనుకుంటూ అభిషేకం అయితే చేసుకుంటానన్నమాట. ఈ అంటే ఏ అభిషేకమైనా సరే మన మనసుకు ఎలా అయితే నచ్చుతుందో అదే మనం చేసే పూజ భగవంతునికి ఎక్కుతుంది. సో వాళ్ళు చేసినట్టుగా, నేను చేసినట్టుగా, మీరు చేసినట్టుగా అన్నట్టుగా, అంటే నేను చేసినట్టే మీరు చేయాలనేది ఏం లేదు. మనస్ఫూర్తిగా ఏదైతే మన మనసుకు నచ్చుతుందో అలా చేసినదే భగవంతునికి నచ్చుతుందన్నమాట. నాకు అభిషేకం ఇలా చేసుకోవటం ఇష్టం. నాకు ఇలా నచ్చితే ఇలా చేస్తాను, లేదంటే గనక గంధం నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు ఎలా మనసుకు అనిపిస్తే అలా చేస్తూ ఉంటాను. నేను చెయ్యను, అమ్మ ఎలా చేపించుకుంటే అలా చేస్తాను. నాకు నచ్చినట్టుగా కాదు. నాకేమంటే ఇష్టం, అమ్మకి అలంకరణ చేసుకోవటం చాలా ఇష్టం. పువ్వులతో పువ్వులు ఎక్కువ పెట్టి అమ్మకి అలంకరణ చేసుకొని చూసుకుంటూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి ఎక్కువగా నేను పువ్వులు పెడుతూ ఉంటాను. మీరు బాగా గమనిస్తే కనుక నేను చేసేటటువంటి వీడియోస్లో ఖచ్చితంగా అమ్మకి ఎక్కువ పువ్వులు ఉంటాయి. ఇంకా పువ్వులు లేకుంటే మాత్రం ఇంకా తెచ్చుకొని ఇక నాకు ఇక్కడ దగ్గరలో ఉంటేనా వీలైతే తెచ్చుకుంటాను. మ్యాక్సిమం నాకు దగ్గరలో లేవు కాబట్టి
పువ్వులు లేనప్పుడు నేను మీకు అసలు చూపించను మ్యాక్సిమం అమ్మని. ఇంకెప్పుడైనా వీడియో తీసాను అంటే కనుక ఇంకా గుర్తు లేకుండా చెప్పలేను. చూడండి, పసుపు కుంకుమ గంధంతో అమ్మవారికి వేస్తూ ఉంటే, అభిషేకం చేస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందంటే నిజంగా అమ్మకి ఇలా సేవ చేసుకోవటం కూడా పూర్వజన్మ సుకృతమేనండి. ఏది చెయ్యాలి అన్నా అమ్మ సంకల్పం లేనిది మనం ఏమీ చెయ్యలేము. అమ్మకు నేను ఈ విధంగా అభిషేకం చేసుకుంటున్నాను అంటే కూడా అది అమ్మవారి సంకల్పం, అమ్మ నాకు ఇచ్చినటువంటి అనుగ్రహం అని అనుకుంటాను నేనైతే. లేదంటే గనక ఇంత ప్రశాంతంగా ఇంత చేసుకోలేము. ఇంతకు ముందుకు మీరు ఇక్కడ లలితాదేవి ఫోటో కనిపిస్తుంది కదా, ఈ అమ్మవారిని గత పదేండ్ల కిందట అమ్మ నాకు ఫ్రేమ్ కట్టించి పంపించింది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది కదా పెద్ద లలితాదేవి ఫోటో, ఆ ఫోటోనే నాకు ఈ విధంగా ఫ్రేమ్ కట్టి పంపించింది. కానీ మేము ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్లేస్ చిన్నగా ఉంది, అక్కడ ఫ్రిడ్జ్ వెనకాల పెట్టుకుంటుంటాం అప్పుడు దేవుణ్ణి, దేవునికి సపరేట్గా లేదనమాట. ఆ గుళ్ళల్లో దేవుణ్ణి పెట్టుకునేదాన్ని. అప్పుడు చిన్నగా ఉంది, ప్లేస్ పట్టదు, ఎల్లమ్మ వంచ అవన్నీ పెట్టుకోవాలి అంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొన్ని ఫోటోలను తీసి పక్కకు పెట్టిండ్రు. అసలు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా నేను ఆ లలితాదేవికి దాదాపుగా అంటే ఒక రెండు మూడేళ్ళు పూజ చేయలేదు. అంటే అమ్మ చేపించుకోవాలనుకుందో ఏమో నాకు తెలియదు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనో కాకినాడలో ఎప్పుడైతే లలిత సహస్రనామం పూజ పెట్టారో ఆ పూజ నన్ను వినేలాగా చేయటం, అవి విన్న తర్వాత అమ్మ దగ్గరికి పోయిచ్చినాక ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ నా మనసును మొత్తం మార్చిపడేసింది. నాకు తెలియకుండానే అమ్మ అయితే పూజలు చేపించుకుంటుంది. పూజ చేయాలి అంటే కూడా చాలా ఓపిక ఉండాలి మనకి. ఆ ఓపికనిచ్చేది ఆమెని, ఆ తల్లే మనకు ఇలా చేపించుకునేది కూడా ఆ తల్లే అన్నమాట. చూడండి ఎంత బాగా రెడీ అయి కూర్చున్నారో ముగ్గురమ్మలు. ఎంత సంతోషంగా అనిపిస్తుందంటే ఇట్లా అమ్మకు పూజ చేసినాక చూస్తూ ఉంటే మనసు భలే ప్రశాంతంగా నిర్మలంగా అనిపిస్తుంది. వేపాకుంటే వేపాకు తీసుకొచ్చాను. ఈసారి నవరాత్రులకు అమ్మ దండలు తెప్పించుకుంది అనమాట. సో మార్నింగ్ పూజ ఇలా అదేమంటారు మర్వంతో, చామంతులతో, వేపాకుతో అమ్మకు అలంకరణ అయితే చేసుకొని పూజ చేసుకున్నా. చేస్తూ ఉంటేనే న్యూట్రిషన్ సెంటర్లోకి వస్తారు కదా, సో ఆ మేడం వచ్చారనమాట లోపలికి. వచ్చి నేను మొక్కుతానమ్మా అని చెప్పేసి అంటే సంతోషంగా అమ్మా ఆ తల్లి అనుగ్రహం అందరికీ ఉండాలి రండి అని చెప్పేసి చెప్తే వచ్చి మొక్కుతూ ఉందన్నమాట. ఉదయం ఇంట్లో పూజ చేసిన తర్వాత ధూపం వేసినామంటే అస్సలు ఎంత కలకలలాగా ఉంటుందంటే ఇల్లు మామూలుగా కలకలగా ఉండదు, అంత బాగుంటుందన్నమాట. ఆ ధూపం వేసిన తర్వాత ఇంటిలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా కంప్లీట్గా వెళ్ళిపోయి పాజిటివ్ అంతా కూడా వచ్చేస్తుంది. సో ఎంతమందికి ఇలా ధూపం వేసిన తర్వాత ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఎంతమందికి ఇలా అమ్మను చూస్తూ ఉండడం అంటే ఇష్టం? నాకైతే అమ్మను చూస్తూ ఉండడం అంటే చాలా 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 ఇష్టము. ఇలా అలంకరణ చేయటం. ఇంకా ఈసారి అమ్మ పూల మాలలు తెప్పించుకోలేదు. పోయినసారి బాగా పువ్వుల మాలలు అయితే తెప్పించుకోయింది. ఈసారి ఎందుకో మరి వేసుకోవాలనిపించలేదో ఏమో మరి ఈసారి అయితే తెప్పించుకోలేదు. చాలా సింపుల్గా రెడీ అయిపోతూ ఉంది అన్నమాట. ఈసారి పువ్వుల మాలలకు బదులుగా దండలు అయితే తెప్పించుకుందనమాట, వన్ గ్రామ్ గోల్డ్వి. అవైతే వేశాను. ఆ దండ ఇంకా పువ్వులు ఆ తర్వాత వేపాకు పెట్టడం వల్ల కంప్లీట్గా కనిపిస్తలేదు, కానీ పచ్చలు వచ్చి భలే ఉంది. శ్యామలమ్మ పచ్చల దండ తెప్పించుకుంది అనమాట. కింద అంతా కూడా గ్రీన్ కలర్ పర్ల్స్ వచ్చినాయి, మళ్ళీ వాటికి మధ్యలో ముత్యాలు కూడా వచ్చినాయి అనమాట. చాలా బాగుంటుంది, నేను చూపించాను కదా మొన్నటి వీడియోలో. అది వేసిన తర్వాత కింద డాలర్ అన్నది కనపడతలేదు, ఎందుకంటే కలసం ఉంటుంది కాబట్టి కలసంలో కలిసిపోయింది అనమాట. నాకెందుకో కలసం పక్కకు పెట్టి చేయడం అన్నది ఎందుకో నచ్చదు, అమ్మ ముందు పెడితే అదొక ఆనందం అన్నమాట. సో నా మనసుకి ఏది తోస్తే అలా నేను చేసుకుంటాను పూజ అయితే. అట్లా చేసుకుంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. వేరే వాళ్ళు చూ చేసినట్టుగా నేను చేయాలంటే నా మనసుకు ఒప్పుకోదు. అందుకని చెప్పేసి నాకు ఏ విధంగా అయితే నచ్చుతుందో అలాగే చేసుకుంటాను. ఇది వచ్చేసి వసంత పంచమి రోజు చేసుకున్నటువంటి పూజ వీడియో. మీకు నిన్న పెడదాము అంటే అసలు నెట్టే రాకుంటుంది, నెట్ వాళ్ళు చాలా సతాయిస్తున్నారు, ఎక్కడో కనెక్షన్ పోయిందంట, ఇబ్బంది పెట్టేశారు. అందుకే నేను మీకు నిన్న ఈ వీడియో పోస్ట్ చేయలేకపోయినా. ఇంకా అమ్మకి పూజ అయిపోగానే డ్రెస్ చేంజ్ అనమాట. సో పూజ చేసినంతసేపు మాత్రమే ఆ గ్రీన్ కలర్ శారీ అన్నది కట్టుకుంటాను, వసంత నవరాత్రులు కాబట్టి. అదే శ్యామల నవరా సారీ వారాహి నవరాత్రులు కానివ్వండి, వసంత పంచమి కానివ్వండి, నెక్స్ట్ వచ్చే నవరాత్రులు ఏంటివి వసంత పంచమి. ఆ నవరాత్రులకు కానీ రెడ్ శారీ కట్టుకుంటాను అనమాట. కొన్ని చీరలు నేను పూజల కోసం అని మాత్రం సపరేట్గా పెట్టుకున్నాను, పూజలప్పుడు మాత్రమే కట్టుకుంటా ఆ చీరలు, ఇంకా మిగతా టైంలో కట్టుకోను అనమాట. ఇంకా తర్వాత అందరూ వచ్చారు, అందరూ నమస్కరించేసుకొని ఇంట్లో అమ్మవారిని వచ్చి అందరం కూర్చొని మాట్లాడుకుంటా ఫ్రెష్లు అయితే వేడివేడిగా తాగుతున్నాం అనమాట. నేనేదో ఆలోచిస్తూ ఉండిపోయాను అనమాట, వేరే ధ్యాసలో ఉండి. ఇక్కడ ఏమ్మా అంత ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట అమ్మమ్మ వాళ్ళు. తన పేరే అమ్మమ్మ. ఎందుకమ్మా నువ్వు కడెం అది ఎల్లమ్మ బాగుంది కదా కంకణం కట్టుకెళ్ళావంటే, కట్టుకున్నానమ్మా ఊడిపోయింది తీసానంటే ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో అలా అందరం కూర్చొని ఈ ప్రశాంతత చూడండి, ఉదయం లేవగానే మనం పూజ చేసుకొని ప్రశాంతంగా అందరం రెడీ అయిపోయి కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది. పొద్దు పొద్దున్నే అన్నీ పాజిటివ్ మాటలు, అసలు నెగిటివ్ అనేదే ఉండదు మా న్యూట్రిషన్ సెంటర్లో, అన్నీ పాజిటివ్ మాటలే. సో ఇక్కడ వచ్చేసి కొన్ని బీడ్స్ తెప్పించిన వన్ ఇయర్ అవుతుంది అవి. ఆ బీడ్స్ని మాలలుగా కడదాం అనుకుంటున్నా కానీ చాలా రోజుల నుంచి అసలు అవ్వలేదన్నమాట. ఆ మాలల్ని నేను మొన్న గుర్తొచ్చి సమ్రీన్కి చెప్పిన, కొన్ని కుట్టి తెచ్చింది, అవి కొంచెం రాంగ్గా ఉన్నాయి, వాటి గురించి తనకి గైడెన్స్ ఇస్తున్నా అనమాట. అమ్మవారి నవరాత్రులు చేస్తున్నప్పటి నుంచి షాప్ దగ్గరకు కూడా వెళ్ళట్లేదు. ఒకరోజు కర్నూలులో పని ఉందని చెప్పేసి వెళ్దామని బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి ఇంటికి వచ్చేసాను. వచ్చేసా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత బస్సు ఫుల్ అయిపోయినారు, ఎందుకో తెలీదు. మళ్ళీ బుగులు లేపి అమ్మ ఇంటికి పిలిపించింది. అనుకోకుండా అఖండ జ్యోతి పెట్టాను. ఇక్కడ దీపాలు వెలుగుతూ ఉన్నాయి కదా, ఈ రై మన రైట్ సైడ్ ఉండే దీపం వచ్చేసి వెలిగించినప్పటి నుంచి వెలుగుతూనే ఉందన్నమాట. నూనె వేస్తూనే ఉన్నాను. సరే అమ్మకు అఖండ జ్యోతి వెలిగించుకోవాలనిపించిందేమో, అందుకే నేను వెళ్ళిందాన్ని వెనక్కి పిలిపించిందిలే, ఎందుకు వెళ్ళడం అని ఇంకా ఆ రోజు నుంచి ఎక్కడికి వెళ్తలేను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే దీపం ఎప్పుడైతే వెలుగుతూ ఉందో మనం అనుకున్నవి కూడా అంత బాగా జరుగుతాయి ఖచ్చితంగా. ఈరోజు వచ్చేసి వచ్చేటప్పుడు రాజేశ్వరి మేడం కొన్ని పువ్వులు కూడా తీసుకొచ్చింది. ఫ్రైడే అభిషేకం చేస్తే అమ్మవారి పువ్వులు నేను అమ్మవారికి నీళ్ళు కింద పోయాను అనమాట, అభిషేకం చేసిన నీళ్ళు. సో ఇదన్నమాట ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.